ఈ సౌండింగ్ ఏదో డిఫరెంట్ గా ఉందేంటి?
అంటే సార్, పార్పి వచ్చే ప్రాసెస్ లో మా గర్ల్ ఫ్రెండ్ తల మీద దెబ్బ తగిలి చిప్పు దొబ్బింది సార్.
చిప్పు దొబ్బిందా?
అంటే సార్, గతాన్ని మర్చిపోయి రోసయ్య మా తాతయ్య, సోనియా మీ పిన్ని అని పిచ్చి పిచ్చిగా వాగుతుంది sir.
No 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 no, I don't believe this. I will check it. I will check this.
అరే sir sir
Yes.
Sir నన్ను కాపాడండి సార్, నన్ను కాపాడండి ప్లీజ్.
ఎవరు నువ్వు?
నరసింహ చెల్లెల్ని సార్.
హోమ్ మినిస్టర్ కి?
హోమ్ మినిస్టర్ కి కాబోయే కోడల్ని.
కన్ఫర్మ్. చిప్పు దొబ్బింది నీకు.
Sir sir please sir, sir
దీనికి చిప్పు దొబ్బింది బాబాయ్. I'm sorry Babu.
Okay sir.
అయినా I got my own doubt. ఎందుకైనా మంచిది, I will recheck again.
Hello,
నమస్కారం సార్, నేను హోమ్ మినిస్టర్ గారి పిఏ రాజేష్ మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి.
చెల్లెమ్మ ఇంట్లో ఉందా సార్?
హే, మీకెందుకు?
అజయ్ బాబు కనుక్కోమన్నారు సార్.
పూజ చేస్తోంది.
కన్ఫర్మ్?
అవునండి, నేను చూస్తున్నానుగా, ఇంట్లోనే ఉన్నాను, పూజ చేస్తోంది.
Okay okay, confirm sir, confirm. I'm sorry బాబు, నీ ప్రేమను అనుమానించాను. నేను ప్రేమించి పిచ్చివాడిని అయ్యాను, నువ్వు పిచ్చిదాన్ని ప్రేమించావు. Okay okay, I wish you all the best.
పర్వాలేదు సార్.
రేయ్, లోపల దాక్కుంటావరా? ఎరా ఏసేయండి, ఇక్కడ ఒక్కడు కూడా మిగలకూడదు.
నా ఇంటిపైకి నువ్వు అటాక్ వస్తావని నాకు తెలుసురా. ఏం శిష్య, షాక్ తిన్నావా? 10 మందిని వేసుకొని నలుగురిని బెదిరించి దాదాగిరి చేసి నీకే అని తెలివితేటలుంటే నిజాయితీ గల కుటుంబంలో పుట్టిన వాడిని నాకెన్నుండాలి.
రేయ్, నీ ఫ్యామిలీలో ఒక్కడు కూడా బ్రతకడురా.
అక్కడ మా ఫ్యామిలీలో ఎవరిపైన ఈగ వాలినా ఇక్కడ నీ చెల్లెలికి ఫస్ట్ నైట్ జరుగుతుంది.
రే రే రే, ఆగు, ఆగు. రే నువ్వు ఆగు. ఏం కావాలరా నీకేం కావాలరా?
నిన్ను ఎమ్మెల్యేగా చూడాలి శిష్య. అర్థం కాలేదా? నువ్వు ఎమ్మెల్యే కావాలంటే నేను నీ చెల్లెల్ని వదలాలి కదా శిష్య.
ఏంట్రా నాతో గేమ్స్ ఆడుకుంటున్నావా?
అవును, గేమ్ స్టార్ట్ చేసింది నువ్వు, నన్ను కెలికి నా లైఫ్ను డిస్టర్బ్ చేసింది నువ్వు.
రే రే, తప్పు చేస్తున్నావు.
నువ్వు ఆల్రెడీ చేసేశావు. దేవుడు లాంటి నా తండ్రి పైన చెయ్యి వేసి తప్పు చేశావు. మా ఫ్యామిలీకి ఒకే ఒక ఆధారమైన కాఫీ షాప్ని ధ్వంసం చేసి తప్పు చేశావు. నా చెల్లెలు పెళ్లి చెడగొట్టి దాని జీవితాన్ని నాశనం చేశావు. కష్టపడి కిక్ బాక్సింగ్ ఛాంపియన్ అవ్వాలనుకున్న నా డ్రీమ్ని డిస్టర్బ్ చేశావు. నా బాడీలో బుల్లెట్ని దింపి చాలా పెద్ద తప్పు చేశావు. దిద్దుకో, నీ తప్పులన్నీ సరిదిద్దుకో. అప్పుడే నీ చెల్లెలు నీ ఇంట్లో ఉంటుంది. లేకపోతే.
హలో హలో, ఆగండి రా, ఆగండి రా, ఆగండి.
ఏయ్, చూస్తారేంట్రా రండి.
ఏదో చిన్న పిల్లలు తప్పు చేస్తే తొందరపడాలా? పెద్దలుగా తప్పులు దిద్దినప్పుడే మనం పెద్దలం రా. ఆగండి, తొందర ఎక్కువ. పొరపాటు అయిపోయింది, క్షమించండి. ఏమేమి పగలగొట్టామో అన్ని సర్ది చేస్తాం. ఎరా, ఏమేమి పగలగొట్టారో ఫుల్గా లిస్ట్ రాసి కొత్తవి కని ఎక్కడివక్కడ పెట్టాలి. ఏంటే అమ్మా, అన్ని మర్చిపోండి. ఏమా, నువ్వు కోరుకున్న నీకు నచ్చిన కుర్రాడితోనే నీ పెళ్లి జరుగుతుంది. ఏంటే? వస్తానండి, వస్తానండి. ఎరా, ఆ పెళ్లి కొడుకు ఎక్కడున్నాడో కొంచెం వెతికి తీసుకురండి.
అలాగే.
ఏమిటండి ఇది? వచ్చారు వెళ్ళారు.
ఏం అర్థమైతలేదు.
నీకే కాదురా, నాకు పుట్టిస్తే.
విన్నావుగా వాడి మాటలు? నీ మీద మోజుతోనూ నేనేదో చెయ్యాలని వాడు నేను ఇక్కడ తీసుకురాలేదు. వాడి వల్ల నీ లైఫ్ ఎంత ఎఫెక్ట్ అని తెలియదు, కానీ మీ అన్న వల్ల వాడి జీవితం, కలలు అన్నీ నాశనం అయ్యాయి.
వాడి లైఫ్ వాడు సెట్ చేసుకునేంత వరకు నువ్వు ఇక్కడే ఉంటావో లేక వెళ్ళిపోతావో నీ ఇష్టం. పదండ్రా.
రే, పిచ్చిదాన్ని బయటకు వదిలేశారేంట్రా?
ఏం పర్లేదు సార్, ఆ అమ్మాయి చిప్పు సెట్ అయిపోయింది.
చిప్పు సెట్ అయిందా?
లైఫ్ లో ఫస్ట్ టైం తాడ పుట్టిస్తున్నాడు రా వాడు.
జాగ్రత్తగా చూడాలని తెలియదురా నీకు?
ఏంట్రా తప్పైపోయింది? నా బంగారు తల్లి ఫోటోని పడేస్తావరా?
ఆగనా?
కళ్ళు కనపడట్లేదు నీకు?
వాడి మీద కోపం వీడి మీద చూపెడతావేందన్నా? ముందు వాడు చెప్పిన పని చేసి చెల్లెమ్మని తెచ్చే పని చూడు, లేకపోతే వాడు అన్నంత పని చేస్తాడు.
బావా, నేను బాబుని.
ఓ, ఈడొకడు నా పాలిటి టెర్రరిస్ట్.
ఒకసారి నా డార్లింగ్ ఫోన్ ఇవ్వా, మాట్లాడతాను. ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు బావా.
స్నానం చేస్తుంది.
ఏంటి బావా ఎప్పుడు ఫోన్ చేసినా ఏదో కహానీ చెప్తావు? ఇదిగో ఇప్పుడు కానీ నా డార్లింగ్ ఫోన్ ఇవ్వకపోతే ఇప్పుడు ఇంటికి వచ్చేస్తాను.
వచ్చేసింది, వచ్చేసింది. ఇదిగో బాబు పూజతో మాట్లాడాలంట.
పూజ లేదుగా.
నా కాలేజీ అని చెప్పింది నాకు తెలీదా? విను, నువ్వు బాబుతో పూజలా మాట్లాడు.
అయ్యో నేనా?
విను, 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 ఏం లేదు, అవును సరే, అవును సరే అని మాట్లాడు, అంతే, ఇంకేం లేదు.
సరే.
నాతో కాదు వాడితో. బాబు స్నానం చేసి ఫ్రెష్గా వచ్చింది, ఇదిగో మాట్లాడండి.
హలో
డార్లింగ్, నేను నీ అజయ్ని. ఏంటి స్నానం చేస్తున్నావా?
అవును.
ఫ్రెష్గా ఉన్నావు కాబట్టి నీకు ఫ్రెష్గా ఒక విషయం చెప్పనా?
సరే.
I love you. ఫ్రెష్గా.
అయ్యో అవును.
అవునా డార్లింగ్, నీకు ముద్దివనా?
అయ్యో సరే.
ఏంటి నువ్వు అవును ఓకే సరే అని? ఓ పక్కన బాగున్నాడనా? అయితే ఓ పని చేద్దామా, ఏదైనా లాజికల్ ప్రేమించుకుందామా? ఏంటి మాట్లాడు? పోనీ సాయంత్రం డిస్కోకి వెళ్దామా? అక్కడ తెల్లార్లు డ్యాన్సులు చీకట్లో రొమాన్సులు చేసుకోవచ్చు. ఓకేనా?
ఓకే.
ఓకేనా? అయితే మా ఇంటి పక్కన డిస్కోకి వచ్చేసాయి సాయంత్రం. వెయిట్ చేస్తుంటాను ఫ్రెష్గా. Love you.
Thank you. ఏమన్నాడు?
I love you.
తరువాత
ముద్దు.
ఇది ఒకటి. ఇంకేమన్నాడు?
సాయంత్రం డిస్కోకి రమ్మన్నాడు.
నువ్వేమన్నావు?
మీరేగా అన్నిటికీ సరే ఓకే అవును అనమన్నారు, సరే అన్నాను.
ఏ కొంప ముంచేసావు. ఇప్పుడు డిస్కోకి వెళ్తావు అంటూ నీకు తప్పదు, వెళ్ళు. డిస్కో ముసుగేసుకోవే.
వద్దండి, నాకు భయం వేస్తుంది, వెళ్ళిపోదామండి.
ఇదిగో చాలు.
బావా పూజ ఎక్కడ?
ఇదిగో.
నా డార్లింగ్ నా కోసం బుర్కాలో వచ్చిందా? అయినా నా ముందు సిగ్గెందుకు బావా డార్లింగ్కి?
అయ్యో వద్దు వద్దు. నా చెల్లిని పాలు పోసి కాదు పరువుతో పెంచాను. పెళ్లికి ముందు ఎవరైనా చూస్తే బాగోదు, ప్లీజ్.
ఎక్సలెంట్. రేపు పెళ్లిలో అందరూ ఎగతాళి చేస్తారనే కదా?
అవును
you are too intelligent బావా. పరువుకే బుర్కా వేసి తీసుకొచ్చావు.
అంతే మరి.
నువ్వు సూపర్ బావా. పద డార్లింగ్, మనం వెళ్ళి డాన్స్ చేద్దాం.
అయ్యో తీసుకెళ్ళిపోతున్నాడే, తీసుకెళ్ళిపోతున్నాడే.
సరే డాన్స్ చేద్దాం.
సరే.
అయ్యో అయ్యో
ఈ వయసులో వదినమ్మకు ఇన్ని కష్టాలా? బురకా చాటు ఇంత నరకమా? ఆహా
ఓసారి బుర్కా తీయొచ్చు కదా?
వద్దు.
ఓ
ఓ అందరు చూస్తారనా? పద చీకట్లోకి వెళ్ళి రొమాన్స్ చేసుకుందాం పద.
వద్దు.
అన్నా, లైఫ్ చీకటైపోతుంది
రే వాడిని కాదు వీడిని చంపేస్తే ఒక పని అయిపోద్ది.
అన్నా.
ఏదో ఒకటి చేయండి రా.
ఫోన్లో ముద్దంటే ఓకే అన్నావు కదా, అయినా పక్కొచ్చాం కదా, ముద్దే కదా ఇచ్చేయచ్చు కదా, అనవసరం కంగారు పడతావు ఎందుకు?
అయ్యో వద్దు. అరే
హోమ్ మినిస్టర్ కొడుకుని కొడతారా? ఎంతో ధైర్యం ఉండాలి. అడ్డమైన ప్లేస్లకి బైక్ మీద తిరగాల్సిన కర్మ నీకేంట్రా? ఇన్ని కార్లు ఉండగా.
ఈ ఏజ్లో బైక్లో తిరగడమే క్రేజ్ డాడీ.
అందుకే బుర్ర పగిలింది.
పోన్లేండి మావగారు, బాబుని కొట్టినోడి సంగతి నేను చూసుకుంటానుగా.
అవసరం లేదు, వాడు నేనే పట్టుకుంటా.
వాడెవడో నీకు తెలుసా?
వాడెవడో నాకు తెలియదు కానీ వాడి దగ్గర వస్తున్న వాసన మాత్రం నాకు తెలుసు. చచ్చిపోయిన ఎలక్కంపు కొడుతుంది. సమస్య లేదు అని పట్టుకొని తిడతా.
రే కొంచెం దూరంగా ఉండండి, వాడు మీ వాసన ఈజీగా పట్టుకుంటాడు. అంత దరిద్రంగా ఉంటుంది మీ వాసన.
బాబుకు ఒక వారం బెడ్ రెస్ట్ అవసరం. సో ఈ పెళ్లిని పోస్ట్ పోన్ చేసుకోవడం బెటర్ సార్.
మమ్మీ
సరే డాక్టర్ నరసింహ, ఏమంటావు?
అదే
అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాక ఇప్పుడు అలా అంటే ఎలా సార్?
అవును కుదరదు.
ఏంట్రా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
చిన్న టచ్ ఇచ్చానన్నా.
తేడా జరిగితే నీ పుచ్చ పగలు. అలాగే మావగారు, బాబు వస్తాను, మీరు ఎలా అంటే అలా.
రా.
సారీ అంజలి, మనం ఎంజాయ్ చేయాల్సింది వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. సారీ అంజలి.
రేయ్, రేయ్, పూజ కనిపించలేరా?
పూజ కనిపించట్లేదా?
అమ్మా,
ఏంటి?
ఎంత కంగారు పడ్డామో తెలుసా?
దేనికి?
దేనికంటదేంటి?
ఓహో, పారిపోయానని కంగారు పడ్డారా?
అంత సీన్ లేదమ్మా.
నేను పారిపోవాలనుకుంటే 2 నిమిషాలు పట్టదు. ఏదో నా వల్ల ఎఫెక్ట్ అయ్యాడని ఉన్నా.
ఏంటి ఓవర్ అవుతున్నావు? ఏంటి
ఏంటి ఏం చేస్తారు?
ఆగండ్రా. సారీ, మా వాళ్ళు కొంచెం ఆవేశపడ్డారు. You carry on with music. Carry on.
ఆవేశం కదా బా, అలా మాట్లాడుతుంది.
నోరు మూసుకోండి.
ఏయ్, హలో.
ఏంట్రా చిట్టికేసి పిలుస్తుంది?
నేను ఇక్కడ ఉండాలంటే నాకు 3 డిమాండ్స్ తీర్చాలి.
ఏయ్, దీన్ని ఎత్తుకొచ్చిన సంగతి మర్చిపోతుందిరా ఇది.
నువ్వు ఉండరా. ఏం డిమాండ్స్ తల్లి?
ఫస్ట్, నా పప్పి నాకు కావాలి.
పప్పి అంటే మీ కుక్క పిల్ల?
కాదు, నా టెడ్డీ బేర్.
ఇదిగో ఉంచుకో.
ఏ ఛీ, నేను అడిగేది నా బెడ్రూమ్ లో ఉండే నా పప్పి.
నువ్వు ఉండరా. ఏమమ్మా, మమ్మల్ని పట్టించే ప్లాన్ ఏమైనా చేస్తున్నావా? దీనికన్నా నువ్వు పారిపోవడమే బెటర్.
సెకండ్, నెక్స్ట్ మంత్ నా ఎగ్జామ్స్, నా చేత ఎగ్జామ్స్ రాయించాలి. థర్డ్, ప్రతి శుక్రవారం నేను లక్ష్మీదేవి గుడికి వెళ్ళడం అలవాటు, అక్కడికి నన్ను తీసుకెళ్ళాలి.
ఏయ్, నువ్వేమైనా పిక్నిక్ వచ్చాను అనుకుంటున్నావా?
డిమాండ్స్ ఒప్పుకోకపోతే నేను ఇక్కడి నుంచి ఏ రాత్రో జంప్ అయిపోతాను.
కూల్గా ఆలోచించు, తర్వాత చూద్దాం.
రేయ్, రాత్రంతా దీనికి ఎక్కడ కాపలా కాస్తావరా? రిస్క్ లేకుండా మన పని జరగాలంటే ఆ చెప్పింది వినడం బెటర్. అయినా పక్కనున్న లక్ష్మీదేవి గుడికే కదా అడిగింది, ఇంకా ఏ తిరుపతి షిరిడి అడుగుంటే మనం సచ్చేవాళ్ళం.
సరేరా, కానీ ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి ఎవరు తెస్తాడు అవన్నీ?
ఆ బోయవాని వేటుకి గాయపడిన
ఖాళీ
పెట్టుందన్నా. నువ్వే పెట్టుకో.
ఇదిగో నా దగ్గర ఉంది.
ఏయ్, ఎవర్రా నువ్వు?
చూస్తే కనపడట్లా? గ్యాస్.
చల్ జా.
ఏ ఆగాగు. ఎవరు నువ్వు?
Gas madam.
గ్యాసా? ఎవరు బుక్ చేశారు?
దీంట్లో సైన్ చేయండి మేడం.
సైనా?
ఏ మేడం బాగా నీరసంగా ఉన్నారు, గ్యాస్ లేదని భోంచేయలేదా?
గ్యాస్ లేదని కాదు, పాప లేదని.
పాప స్కూల్కి వెళ్ళిందా?
లేదు, ఎవరినో ఇష్టపడిన వాడితో వెళ్ళిపోయింది.
ఆహా.
అప్పటి నుంచి ఆ ఫోటోలు చూసి బతుకుతున్నాం.
ఏది ఈఎంఐయా?
అవును, నీకు తెలుసా?
చూసా, బోరబండలో గ్యాస్ బండ్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు చూసా.
ఎక్కడా? అవునా, ఏం చేస్తుంది?
క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే ఏడుస్తుంది. అమ్మ కోసమా అని అడిగాను, కాదు బొమ్మ కోసం అనింది. ఏదో టెడీ బేర్ లేకపోతే భోంచేదంట కదా.
అవును, దానికేమో ఆ బొమ్మ అంటే ఇష్టం, మాకేమో అదంటే ఇష్టం. ఒక్క నిమిషం ఉండు, ఈ విషయం వాళ్ళ అన్నయ్యకి తెలిసిందనుకో నువ్వు చూసావని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
హలో,
గ్యాస్ అబ్బాయి వచ్చాడండి.
ఓసి పిచ్చి మొహమా, ఫోన్ పెట్టాయి.
అది కాదండి
పెట్టాయి.
బాబు, నువ్వు ఒక 10 నిమిషాలు ఉండు, ఆయన ఇంటికి వచ్చేస్తారు. అప్పుడు నేను ఆయనకి డైరెక్ట్గా ఈ విషయం చెప్తాను.
అంటే నేను ఎక్కువసేపు అంటే నా ఉద్యోగం పోద్దండి.
బాబు ప్లీజ్ please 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 please.
ఓ బొమ్మ లేకపోతే బోవదందని మీరు బాధపడుతున్నారా?
అవును,
అయితే ఒక పని చేద్దాం, బొమ్మ మీరు నాకేమండి, నేను తీసుకెళ్ళిస్తా.
అయితే సరే, ఒక్క నిమిషం ఉండు, ఇప్పుడే వచ్చేస్తాను. ఇదిగో బాబు, పూజని చక్కగా భోంచేయమని చెప్పు.
మీరెంత కేర్ టేకరు.
నువ్వు మాత్రం టేక్ కేర్ బాబు. Thanks బాబు.
అలాగనే.
నువ్వు సిలిండర్ అబ్బాయివి కాదు, సాక్షాత్తు ఆ షిరిడి సాయిబాబావి.
ఓకే.